ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా Knight Riders head coach Gautam Gambhir గురించే చర్చ. ఎందుకంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు గెలవగానే షారుఖ్ ఖాన్ స్వయంగా కలిసి ఓ బ్లాంక్ చెక్ ఇచ్చాడు. మీకు ఎంత కావాలో రాసుకోండి, ఎంతైనా పర్వాలేదు, ఎన్ని కోట్లు రాసుకున్నా కూడా నేను ఎందుకు అని అనను, టీం మొత్తం మీ చేతిలో పెడతాను, మీ మీద నాకు అంత నమ్మకం ఉందని చెప్పారు షారుఖ్ ఖాన్. దీంతో యావత్ క్రికెట్ వరల్డ్ షాక్ అయిపోయింది. ఒక ఫ్రాంచైజీ క్రికెట్ కోచ్కు ఎంత డిమాండా అనే పెద్ద చర్చకు దారితీసింది. ఎంతో ఖరీదైన బీసీసీఐ కూడా ఆఫర్ చేయనంత షారుఖ్ ఖాన్ ఏకంగా పదేళ్ల అగ్రిమెంట్కు ఆఫర్ చేశారంటే చిన్న విషయం కాదు. ఎందుకు కింగ్ ఖాన్కు అంత నమ్మకం కలిగిందంటే తన టీంకు సరిపోయే వ్యక్తి కోసం నాలుగేళ్లు ప్రయత్నిస్తున్నారు ఆయన. గత ఏడాది నితీష్ రాణా కెప్టెన్గా ఆడిన రైడర్స్ టీం దారుణంగా విఫలమైంది, ఏడవ స్థానంలో నిలిచింది. దీంతో యజమాని షారుఖ్ ఖాన్ టీంని సమర్థవంతంగా నడిపే లీడర్ కంటే కూడా కోచ్ కావాలనుకున్నారు. దీంతో మళ్లీ గౌతమ్ గంభీర్ని ఆశ్రయించారు. ఎందుకంటే రెండు వేల పన్నెండు రెండు వేల పద్నాలుగులో కోల్కతాను విజేతగా చేయడంలో గంభీర్ పాత్ర ఎనలేనిది. టీం మొత్తాన్ని ఒకే తాటిపై నడిపించడంలో దిట్ట. దీంతో మళ్లీ లక్నో టీంతో ఉన్న గంభీర్ను వెంటనే కోచ్గా రావాలని కోరారు. ఇక డబ్బుల గురించి షారుఖ్ ఖాన్ అస్సలు ఆలోచించరు. తనకు విజయం కావాలనే షరతు మాత్రమే పెడతారు ఆయన. అంతేకాదు టీంకి ఏం కావాలో కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. ఇక టీం మీటింగుల్లో కూడా అస్సలు జోక్యం చేసుకోరు. మొత్తం సీఈఓ ద్వారానే ఆయన పనులు చక్కబెట్టిస్తూ ఉంటారు. దీంతో గంభీర్ను కోచ్గా రావాలని రిక్వెస్ట్ చేశారు. అంతేకాదు టీం సెలక్షన్ నుంచి వేలం వరకు అన్నింట్లోనూ పూర్తి స్వేచ్ఛనిస్తానని కూడా చెప్పారు. నిజంగానే ఇచ్చారు కూడా. ఎందుకంటే పేస్ బౌలర్ అయిన మిచెల్ స్టార్క్కు పాతి కోట్లైనా పెట్టి కొందామంటే షారుఖ్ ఖాన్ మీ ఇష్టం అనేశారు. అలానే పాతి కోట్లు పెట్టి కొన్నాడు కూడా గంభీర్. వాస్తవానికి స్టార్క్ కోసం ముంబై బాగా ప్రయత్నించింది, కానీ ధర పెరగడంతో వదిలేసుకుంది. కానీ అప్పటికే వేలం పర్సులో ఉన్న డబ్బంతా ఈ ప్లేయర్ కోసం పెట్టాడు గంభీర్. మిగతా వారంతా స్టార్క్ కోసం పెట్టిన రేటును చూసి షాక్ అయ్యారు. కానీ గంభీర్ మాత్రం అతను దక్కినందుకు ఖుషి అయ్యాడు. అతని అంచనాలు నిజమయ్యాయి. రెండుసార్లు సన్ రైజర్స్ను ఓడించి ఫైనల్కు వెళ్లేందుకు, ఫైనల్లో గెలిపించేందుకు అతనే కారణమయ్యాడు. ఇక వేలం తర్వాత మొత్తం టీంలోని సభ్యులకు ఎవరు ఏం చేయాలి, ఏ ఫీల్డింగ్ పొజిషన్లో ఉండాలో కూడా మొత్తం ప్లాన్ చేసుకున్నాడు గంభీర్. అందులో ముఖ్యమైనది Sunil Narine, Russell, Starc, Phil Salt ఈ నలుగురు ఫారిన్ ప్లేయర్స్ని బాగా వాడుకోవాలనేది ఆయన కోరిక. అందుకే బౌలర్గా వచ్చిన నరైన్ బెస్ట్ ఆల్రౌండర్గా ఎదిగాడు. రెండు వేల ఇరవై మూడు సీజన్లో చాలాసార్లు వేరువేరు పొజిషన్లో ఆడిన నరైన్ను ఓపెనర్గా వచ్చేందుకు ప్రాక్టీస్ చేయమని కోరాడు. అంతేకాదు నెట్స్లో ఎప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలని తన దేశంలో సేద తీరుతున్న ఆయనకు చెప్పారు. నరైన్ కూడా ఎస్ఆర్ అంటూ ప్రాక్టీస్ చేసేశారు. పవర్ ప్లేలో ఎలా ఆడాలో కూడా చెప్పారు. ఎవరైతే ఫీల్డర్ల మీదుగా బంతిని పంపుతారో వారే పవర్ ప్లే హిట్టర్స్ అనేది అందరికీ తెలిసిందే. ఈ విషయంలో నైట్ రైడర్స్ హిట్ అయింది. ఇక రషెల్ను బ్యాట్స్మెన్గా కంటే బౌలర్గా ఎక్కువగా ఉపయోగించుకోవాలని ఆయన నిర్దేశించాడు.
వయసు అయిపోయింది, రసెల్స్ను నైట్ రైడర్స్ అనవసరంగా భరిస్తుందనే కామెంట్ ఉంది. కానీ గంభీర్ మాత్రం రసెల్ టాలెంట్ మీద నమ్మకం పెట్టుకున్నాడు. అంతేకాదు, ఫిట్నెస్ కాపాడుకోవాలని ఏకంగా పది లక్షల రూపాయలను ఫ్రీగా కోచ్ కోసం గంభీర్ ఇచ్చాడంటే అర్థం చేసుకోవచ్చు. కేవలం మంచి ట్రైనర్ను పెట్టుకుని ఫిట్నెస్ కాపాడుకోవాలని చెప్పారు. ఎందుకంటే ఆయన తన విండీస్ టీంలో ఎక్కువగా ఆడటం లేదు. దీంతో ఐపీఎల్కు ముందు అతని ఫిట్నెస్కు ఎంతో సాయం చేశారు గంభీర్. ఇక మిచెల్ స్టార్క్ మీద ఆశలు పెట్టుకున్న మొదట ఫెయిల్ అయ్యాడు. ఆ తర్వాత తన రిధమ్ అందుకొని పాతి కోట్లకు న్యాయం చేసి కప్పు గెలిచేలా చేశాడు. ఇది కూడా గంభీర్ సెలక్షనే. ఇక వాస్తవానికి టీం గెలిచిందంటే మామూలుగా కెప్టెన్కు క్రెడిట్ రావాలి, కానీ ఇక్కడ గంభీర్కి వచ్చింది. ఎందుకంటే శ్రేయస్ అయ్యర్ చాలా కూల్గా ఉంటాడు, గంభీర్ ఏమో ముక్కోపి. కానీ శ్రేయస్ మాత్రం ఫిల్టర్ లేకుండా తన మనసులోని మాటను చెప్పేస్తూ ఉంటాడు. ఏమాత్రం మనసులో ఒకటి బయటకు ఒకటి నటించే వ్యక్తి కాదు. అందుకే గతంలో మోడీకి షేక్ హ్యాండ్ ఇచ్చే సమయంలో చూపించిన అసంతృప్తి కారణంగా ఏకంగా బీసీసీఐ కాంట్రాక్ట్ కోల్పోయాడు. అమిత్ షా కొడుకైన బీసీసీఐ కార్యదర్శి జయషా ఆదేశాలతో శ్రేయస్ తన కాంట్రాక్ట్ను కోల్పోయాడు. అయినా కూడా గంభీర్ కెప్టెన్గా తనకు ఆఫర్ చేయగానే ఎస్ అనేశాడు. ఎందుకంటే గంభీర్ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తాడు. గొడవ పడే వ్యక్తి కాదు. చాలా అరుదుగా అతనిలో కోపం వస్తుంది. ఆటంటే కంగారు పడతాడు, బలంగా ఆడుతాడు. ప్రెజర్ను హ్యాండిల్ చేసే విషయంలో శ్రేయస్కు ఉన్న తడబాటును పోగొట్టాడు గంభీర్. పైగా మ్యాచ్కు ముందే ఎవరేం చేయాలి అనే దానిపై నిర్దేశించి ప్రతి గేమ్కు ప్లాన్తో బరిలోకి దించుతాడు కోచ్. వాటిని తూచా తప్పకుండా అమలు చేసి మంచి కెప్టెన్గా నిరూపించుకున్నాడు శ్రేయస్ అయ్యర్. ఎందుకంటే శ్రేయస్ను మించిన మంచి లీడర్ ఆ టీంలో లేడు. రస్సెల్, నరేన్, స్టార్కులు గొప్ప లీడర్లు కాదు. ఇక ఉన్నవారంతా కూడా దేశీ టాలెంటే, కానీ వారికి అనుభవం లేదు. పైగా ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో ఆడిన శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్లో మంచి నైపుణ్యం ఉన్న వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. దీంతో తనకు మంచి డిప్యూటీ అవుతాడని గంభీర్ ఏరి కోరి శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్ చేసేశాడు. అది వంద శాతం ఫలితాలను సాధించింది. ఇక ఓపెనర్గా సాల్ట్ నరేన్లు సగం పని పూర్తి చేస్తే బౌలింగ్లో వరుణ్ నరేన్లు, స్టార్కులు మిగతాది చూసుకున్నారు. అనూహ్యంగా హర్షిత్ రాణా, రసెల్ జత కలిశారు. దీంతో బెస్ట్ బౌలింగ్ టీంగా మారింది. అన్నింటికంటే ముఖ్యమైనది యాజమాన్యం మద్దతు. ఏ రోజు కూడా షారుఖ్ ఖాన్ గంభీర్తో క్రికెట్ గురించి ఐదు నిమిషాలకు మించి చర్చించలేదట. ఈ విషయాన్ని గంభీర్ స్వయంగా చెప్పాడు. ఎక్కువగా కలిసి డిన్నర్ చేయడం, లేదంటే కాసేపు సరదాగా పార్టీ చేసుకోవడం తప్పితే షారుఖ్ ఖాన్ ఏనాడు కూడా క్రికెట్ గురించి చర్చించలేదు. కానీ గెలిచినా ఓడినా ఒకటే పాజిటివ్ స్పీచ్ను ఆ తర్వాత ఇవ్వడం ఆయనకు అలవాటు. అదే ఆటగాళ్లందరికీ కిక్కిచ్చేది. కానీ నేటి తరమే కాదు, ఎవరైనా కాస్త లీనియన్స్ ఇస్తే నెత్తి మీద కూర్చుంటారు. షారుఖ్ ఖాన్ మెతక వైఖరి గత ఐదేళ్లుగా ఆటగాళ్లకు అలసైపోయింది. ఇతర కోచ్లు వినలేదు. కానీ గంభీర్కు ముక్కు మీద కోపమని అందరికీ తెలిసిందే. ఏకంగా ఇంటర్నేషనల్ మ్యాచ్లో బ్యాట్ తీసుకొని పాక్ క్రికెటర్ అఫ్రిది మీదకి వెళ్ళిపోయాడు. బయట కూడా అంతే. ఆటగాళ్లందరూ సమయానికి నిద్ర లేవాలి, సమయానికి ప్రాక్టీస్కు రావాలి, పార్టీలు ఫన్ టైంను పక్కన పెట్టాలని ముందే చెప్పేశారు ఆయన.
కేవలం మ్యాచ్ ముగిసిన రోజు ఒక వేదిక నుంచి మరో వేదికకు మారిన రోజు మాత్రమే ఉల్లాసంగా గడిపే టైం. ఆ తర్వాత అందరూ నా బానిసలేనని చెప్పి వచ్చ పోయించేశాడు. దీంతో టీం అంతా క్రమశిక్షణగా ఉండేది. అతి తక్కువగా క్రికెటర్ల ఫ్యామిలీలు వెంట వచ్చిన టీం ఏదైనా ఉందంటే అది కోల్కతా నైట్ రైడర్స్ టీమే. అది కూడా ఫారెన్ ప్లేయర్స్కు కొద్దిగా అనుమతించాడంతే. దేశీ ఆటగాళ్లకు అసలు పర్మిషనే లేదు. కేవలం మ్యాచ్ చూసేందుకు వచ్చిన వారి పేరెంట్స్, బంధువులతో గడిపేందుకు కూడా టైం ఇవ్వలేదు. అంతలా క్రమశిక్షణ అలవాటు చేశారు గంభీర్. ఇక మ్యాచ్ జరుగుతుంటే కూడా తను ముందు కూర్చొని గమనిస్తూ ఉంటారు. ఆ తర్వాత మ్యాచ్ ముగియగానే ప్రతి ఒక్కరితో చర్చించి ఆ రోజు చేసిన మిస్టేక్లను సీరియస్గా చెప్పేవారు. ఆ తర్వాత వాటి మీద ప్రాక్టీస్ చేయించేవారు. అలా కోల్కతా నైట్ రైడర్స్ టీంని నెంబర్ వన్ చేసి ఐపీఎల్ ఛాంపియన్ను చేశారు గంభీర్. అందుకే మ్యాచ్ ముగిసి హోటల్లో పార్టీ చేసుకుంటున్న సమయంలో చెక్తో గంభీర్ గదిలోకి వెళ్ళిపోయాడు షారూక్. ఓ బ్లాంక్ చెక్ చేతికిచ్చి, గంభీర్ భాయ్, మీరు ఎంత రాసుకుంటారో మీ ఇష్టం, నాకు మీరే పదేళ్లు కోచ్గా కావాలని కోరారు. టీం మొత్తాన్ని మీ చేతిలో పెడతాను, గెలుపోటముల గురించి మీకే వదిలేస్తున్నాను, మీరే ఓనర్గా నడిపించాలి, మీకంటే మంచి కోచ్ నాకు దొరకడని చెప్పేశారు షారూక్ ఖాన్. ఆ చెక్ తీసుకున్న గంభీర్ సారీ చెప్పేశాడు. నేను బీసీసీఐకి అప్లై చేశాను, ఇండియన్ క్రికెట్ టీంకి కోచ్ కావాలనుకుంటున్నాను, ఒకవేళ అది కాకుంటే నేనే మీకు కోచ్గా పనిచేస్తాను, దానికి మీరు నన్ను అడగాల్సిన అవసరం లేదని ఆ బ్లాంక్ చెక్ను తిరిగిచ్చేశారట గంభీర్. ఈ విషయం కాస్త అక్కడే ఉన్న స్పోర్ట్స్ జర్నలిస్ట్కి తెలిసింది. గంభీర్ ఇప్పుడు ఇండియన్ క్రికెట్ టీంకు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, అప్లై కూడా చేశారు. వాస్తవానికి ఇంతకంటే ఎక్కువ షారుఖ్ ఖాన్ ఇస్తానన్నారు. ఐపీఎల్ కోచ్గా మూడు నెలలు పనిచేస్తే చాలు, ఏడాదికి సరిపడా డబ్బొస్తుంది. కానీ గంభీర్కు ప్లేయర్గా ఉన్నప్పుడు కొన్ని అవకాశాలు రాలేదు, అన్యాయం జరిగిందనే బాధ ఉంది, వాటిని సరిదిద్దాలనే కసి ఉంది. ఎందుకంటే ఢిల్లీ అండర్ ఫిఫ్టీన్ టీం ఎంపికలో సెలెక్టర్ కాళ్లు మొక్కలేదని అవకాశాలు ఇవ్వలేదట. దీంతో అది తెలిసి నాటి నుంచి కనిపించగానే కాళ్ల మీద పడిపోవడం ఆయనకు అస్సలు నచ్చలేదు. పైగా నీకు క్రికెట్ ఎందుకు, మీ నాన్న వ్యాపారి, డబ్బులు బాగా ఉన్నాయి కదా అని ఎగతాళి చేసేవారు. ఇక కెప్టెన్గా ధోని వచ్చిన తర్వాత గంభీర్ కెరీర్ అర్ధాంతరంగా ముగిసింది. వరల్డ్ కప్ విన్నింగ్ టీంలో మంచి ఉన్న ప్రపంచ కప్ గెలిచేందుకు గొప్పగా ఆడినా కూడా ధోని మాట వినడం లేదని తప్పించడమే కోపం ఉంది. గంభీర్ మాత్రమే కాదు, హర్భజన్, యువరాజ్ సింగ్, సెహ్వాగ్ సహా కొంతమందికి సరైన వీడ్కోలు లేకుండానే కెరీర్ ముగిసిపోయింది. దీంతో ఆ పరిస్థితి లేకుండా అందరికీ సమన్యాయం చేయాలనే తపన గంభీర్లో ఉంది. ఆడేవాడికి ఖచ్చితంగా ప్లేస్ ఉండాలి, ఇతర స్టార్ ఆటగాళ్ల పరిమితికి చెందిన జోక్యాన్ని తగ్గించాలని ఆశయం కూడా ఆయనలో ఉంది. ఎందుకంటే కమెంటేటర్స్ కూడా ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ గురించి విమర్శించే పరిస్థితి ఇప్పుడు లేదు. కోహ్లీ ఆటను విశ్లేషిస్తూ హర్ష భోగ్లే చిన్న మాట అన్నందుకు అతన్ని ఏకంగా కమెంటేటర్స్ లిస్టు నుంచి ఆరు నెలలు రాకుండా చేశారు. ఆ తర్వాత మంజ్రేకర్కు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. అందుకే వారందరికీ కూడా వాత పెట్టాలనుకుంటున్నారట గంభీర్. అది సాధ్యమేనా అంటే ఖచ్చితంగా. గంభీర్ చాలా నిర్మోహమాటంగా ఉంటారు. రాహుల్ ద్రవిడ్లా మెతక మనిషి కాదు. అయితే కోహ్లీని, రోహిత్ శర్మను హ్యాండిల్ చేయడంలో గంభీర్ ఎలా సక్సెస్ అవుతాడనేది చూడాలి. ఎందుకంటే కోహ్లీ, రోహిత్, బుమ్రా, హార్దిక్ పటేళ్లు టీం కంటే గొప్ప అనే స్థాయిలో ఉంటారనే పేరుంది.
ఇవన్నీ సామాన్య ప్రేక్షకులకు అస్సలు తెలియదు. సీనియర్ స్పోర్ట్స్ జర్నలిస్టులకు తెలిసిన అంతర్గత విషయాలపై రాస్తే బ్యాన్ చేస్తారనే భయం ఉంది. గతంలో ఇలానే అనాలిసిస్ చేస్తే ఏకంగా సిఎన్ఎన్ ఐబిఎన్ స్పోర్ట్స్ జర్నలిస్ట్ను ఏడాది నిషేధించారు. అంతలా సీనియర్లు పెత్తనం చేస్తూ ఉంటారు. అంతెందుకు, రోహిత్ శర్మ, కోహ్లీలు తమకు అనుకూలమయ్యే వారిని ఎంపికయ్యేలా ఒత్తిడి చేస్తుంటారనే పేరు కూడా ఉంది. కోహ్లీ ఎప్పుడూ కూడా ముగ్గురు నలుగురు ఆటగాళ్లను ఫామ్లో లేకున్నా తీసుకోవాలని సెలక్షన్ కమిటీపై ఒత్తిడి తెచ్చేవారట. ఇదంతా కూడా ధోని నుంచే మొదలైందని చెబుతూ ఉంటారు. రైనా, జడేజా, అశ్విన్, హార్దిక్ లాంటి వారిని ఫామ్లో లేకున్నా తీసుకోవాలని చెప్పేవారు. అంటే గాయాల పాలై విశ్రాంతి తీసుకుంటున్నా వెంటనే అంతర్జాతీయ టీంలోకి ఎంపిక చేసేలా ఒత్తిడి చేసి మాట చెల్లించుకునేవారట. ఇటు కోహ్లీ కూడా బుమ్రా, సిరాజ్, గిల్ లాంటి వారిని ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. ఇలాంటి రాజకీయాలున్న చోట గంభీర్ ఎలా నెట్టుకొస్తాడనేది చూడాలి. ఈ రాజకీయాలను మీరు తట్టుకోలేరని ఏకంగా సీనియర్ ప్లేయర్ కేఎల్ రాహుల్ తన ఫ్రెండ్ అయిన జస్టిన్ లాంగర్కు చెప్పారట. బీసీసీఐలో రాజకీయాలను ఎదుర్కోవడం మీ వల్ల కాదని చెప్పారట. అదే విషయాన్ని ఆయన మీడియాకు చెప్పేశారు. మరోవైపేమో ఈ ఒత్తిడితోనే పాంటింగ్, లక్ష్మణ్లు భయపడుతున్నారట. అయితే గంభీర్ అందరికంటే ముందు వరుసలో ఉన్నాడు. ఎందుకంటే గంభీర్ బీజేపీకి చెందిన మాజీ ఎంపీ. హెడ్ కోచ్ అయ్యేందుకు గంభీర్ ఈసారి ఢిల్లీ నుంచి పోటీ చేయలేదు. అమిత్ షాతో మంచి సంబంధాలున్నాయి. ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్ మీద కూడా మంచి పట్టుంది. ఇక జేషా కూడా గంభీర్కే ఓటేస్తాడు. ఎందుకంటే తన పార్టీ వ్యక్తి కాబట్టి. ఇలా ఎన్నో సానుకూల అంశాలున్నాయి. గంభీర్ ఖచ్చితంగా ఇండియన్ టీంకి కోచ్ అవుతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే షారుఖ్ ఖాన్ బ్లాంక్ చెక్ ఆఫర్ని తిరస్కరించాడో ఏమో. అయినా సరే అతనికి డబ్బుతో పని లేదు, గెలుపే ముఖ్యమనుకుంటాడు. అదే ఇక్కడ ప్రతి ఒక్కరికి నచ్చింది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.